Praise the lord. దేవుడు మీతో మాట్లాడాలనుకున్న మాటలు: నీ బాధలు భరించలేకపోతున్నావా? కుటుంబ బాధలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఇలా రకరకాల బాధల చేత, భారముల చేత బాధింపబడుతున్నావా? వాటిని భరించలేక, జయించలేక దినదినము కృంగిపోతున్నావా? ఇలా ఎంతకాలం భరించాలని నీలో నీవే మదన పడుతున్నావా? అయితే నీవు కలిగి ఉన్న భారముల నుండి, బాధల నుండి విడిపింపబడటానికి ఓ చక్కని మార్గాన్ని నీకు తెలియజేయాలని ఆశిస్తున్నాను. యోసేపు కథను మనం చూద్దాం. యోసేపు జీవితాన్ని చూద్దాం. యోసేపు చిన్నవాడే కానీ దేవుడు తన పట్ల కలిగి ఉన్న ప్రణాళికను కల ద్వారా తెలియజేస్తూ దేవుడు తన పనిని యోసేపు జీవితంలో ప్రారంభించినప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినవో, ఎన్ని అవమానాలు ఎదుర్కొనవలసి వచ్చినో మనకు తెలుసు. అలానే కొన్నిసార్లు దేవుడు తన చిత్తమును, ఉద్దేశమును నీ జీవితంలో నెరవేర్చి ఉద్దేశించినప్పుడు అనేక కష్టాలు, నష్టాలు, శ్రమలు, అవమానాలు ఎదుర్కోవచ్చు. నీ ఇంటి వారే నీకు వ్యతిరేకం కావచ్చు. నీ చుట్టూ ఉన్నవారే నీకు శత్రువులుగా మారచ్చు. యోసేపు జీవితాన్ని గమనిస్తే అంతా సవ్యంగా, సంతోషంగా, సమాధానంగా సాగుతున్నప్పుడు ఎందుకని సొంత అన్నలే తన మీద పగబట్టవలసి వచ్చింది? తనని బహుగా ప్రేమించే తండ్రి గద్దించవలసి వచ్చింది. మొదటిగా యాకోబు యోసేపును బహుగా ప్రేమించడం. దానికి కారణం యాకోబు యోసేపును బహుగా ప్రేమించడం. రెండవది, దేవుడు యోసేపును దీవించడానికి మొదటి అడుగు వేయటం. ఏమిటా మొదటి అడుగు? కల ద్వారా దేవుడు యోసేపును ఎంతగా దీవించబోతున్నాడో తెలియజేయటం. అవును, దేవుడు తన పనిని యోసేపు జీవితంలో ప్రారంభించినప్పుడు యోసేపు జీవితంలో కష్టాలు ప్రారంభమయ్యాయి. ఒకవేళ నీ జీవితంలో కూడా నువ్వు దేవుని నమ్ముకున్న తర్వాత, దేవుని చిత్తాన్ని చేయాలని నీవు తీర్మానం తీసుకున్న తర్వాత నీ బ్రతుకులో కష్టాలు మొదలైనవేమో, అయితే దిగులు చెందవద్దు. యోసేపును కనికరించి కాపాడి గొప్ప చేసిన దేవుడు నిన్ను కనికరించి గొప్ప చేయుటకు సమర్థుడు. యోసేపు ద్వేషింపబడిన, దూషింపబడిన, ముద్దుల కుమారునిగా ఉన్న తనని బానిసగా తన అన్నలే అన్యాయంగా అమ్మివేసిన యోసేపు బాధపడినట్లుగా, కృంగిపోయినట్లుగా మనకెక్కడా కనిపించదు. అతడు బహుగా బాధింపబడ్డాడు, కానీ బాధపడలేదు. నీ జీవితంలోనూ బాధింపబడిన, వేధింపబడిన, దూషింపబడిన కృంగిపోకుండా నిబ్బరమైన మనస్సు కలిగి యోసేపు వలె ముందుకు సాగిపోవాలంటే ఏం చేయాలి? ఒక గ్లాస్తో నీళ్లు తీసుకొని నీ చేతిని చాపి పట్టుకో. అలా 10 నిమిషాలు పట్టుకున్న తర్వాత నీ చేయి నొప్పి పుడుతుంది. అలానే ఒక 20 నిమిషాలు పట్టుకో, నీ చేయి ఇంకా నొప్పి పుడుతుంది. అలా గంటసేపు ఆ గ్లాసును పట్టుకుంటే భరించలేని నొప్పి నీ చేతిని ఆవరిస్తుంది. అలా ఆ గ్లాసు ఎంత ఎక్కువసేపు పట్టుకుంటే అంత నీకు నొప్పి, బాధ ఎక్కువ అవుతాయి. అలా అని ఆ గ్లాస్ని ఇంకా ఎక్కువసేపు పట్టుకుంటే ఇంకా భరించలేని బాధ నీకు కలిగిస్తుంది. నీ చేతిలో ఉన్న ఆ గ్లాసు బరువు మారటం లేదు, కానీ నీ చేతి నొప్పి మాత్రం క్షణం క్షణం పెరుగుతూ అధికమవుతూ ఉంటుంది. అది భరించలేనిదిగా మారుతూ జరుగుతుంది. అయితే ఆ నొప్పి నుండి బయటపడాలంటే, ఆ బాధల నుండి విడిపింపబడాలంటే ఏం చేయాలి? ఆ గ్లాసును పట్టుకొనకుండా దాన్ని ప్రక్కన పెట్టాలి. దాన్ని పట్టుకున్నంతసేపు నీకు బాధ, వేదన, నొప్పి తప్పవు, భరించలేని బాధ వస్తూనే ఉంటుంది. అలానే నీ బాధలను నువ్వు పట్టుకున్నంత వరకు నీకు వేదన తప్పదు. అలానే నీ బాధలు నువ్వు భరించడం కంటే దేవునికి అప్పగించడం మేలు. ఆ గ్లాసు బరువు మారదు, నీటి బరువు అంతే ఉంటుంది, కానీ నువ్వు పట్టుకున్నంతసేపు భరించలేని బాధ అనుభవిస్తావు. అలాగే నీ బాధలు కష్టాలు నువ్వు పట్టుకున్నంతసేపు నువ్వు భరించలేనంతగా ఉంటాయి. అదే ఒక్కసారి నీ దేవుడికి వదిలిపెట్టి చూడు, దేవుడి మీద వేసి చూడు, ఆయనకు అప్పగించి చూడు, ఆయన మీద నీ భారములు మోపటం నేర్చుకో. యోసేపు అలానే ఆయన మీదే తన భారములన్నీ మోపాడు. తన అన్నలే అమ్మివేసిన, కన్న తండ్రి నుంచి దూరం చేసిన, తను జైల్లోకి వెళ్ళిన యోసేపు బాధపడలేదు, కృంగిపోలేదు. తన బాధలన్నీ, తన కష్టాలన్నీ దేవుడి మీద వేసి ఊరుకున్నాడు. అలాగే కృంగిపోయినట్లుగా, బాధపడినట్లుగా మనం ఎప్పుడూ చూడలేదు. ప్రియ స్నేహితుడా, నీ భారం, నీ సమస్య, నీ ఆర్థిక, కుటుంబ, ఉద్యోగ, శరీర సమస్యలు నిన్ను కృంగదీస్తున్నాయా, వేదన కలిగిస్తున్నాయా? దానికి కారణం నువ్వు ఆ భారాన్ని మోస్తున్నావు కాబట్టి. ఒక్కసారి యోసేపు వలె వాటిని దేవునికి అప్పగించినట్లయితే ఆయనే నీ భారమంతయు మోసి నీకు విశ్రాంతిని, విజయమును అనుగ్రహిస్తాడు. అయితే ప్రతిదినం నిద్రించే ముందు నీ భారమంతయు యేసయ్య పాద సన్నిధిలో అప్పగించి ప్రశాంతంగా జీవించే ప్రార్థనా జీవితాన్ని ఎందుకు అలవాటు చేసుకోకూడదు? యోసేపు వలె నీ భారాన్ని దేవుడి మీద వేయటం ఎందుకు అలవాటు చేసుకోకూడదు? తనకి అన్ని కష్టాలున్న, చిన్నప్పుడే తన తండ్రి నుంచి దూరం చేసిన, అన్నలే అమ్ముకున్న, జైల్లో వేసిన, తన్ని లెక్క చేయకుండా ఉన్న, తను నా కృంగిపోయే పరిస్థితులు ఉన్న ప్రతి ఒక్క సమస్య, ప్రతి ఒక్క భారాన్ని దేవుడి మీద వేసాడు. ఒక్కసారి ఆలోచించు. నీ పనుల భారం యెహోవా మీద ఉంచుము. హల్లెలూయా. దేవుడే సమస్తము చూసుకుంటాడు. ఆమేన్. ఈ చిన్ని మాటను దీవించండి.